Hi friends, welcome to my channel Swapna Omkar vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజైతే నేను నేను ఒక విషయంపై ఇబ్బంది పడుతున్నాను కదా, ఆరోగ్య విషయానికి ఓవర్ బ్లీడింగ్తో బాధపడుతున్నాను కదా, దాని గురించి చూపించుకోవడానికని అవనిగడ్డ వచ్చాము. అవనిగడ్డలో హరిత నర్సింగ్ హోమ్ పిల్లల తల్లి పిల్లల వైద్యశాల అని చెప్పి హాస్పిటల్ ఉందంట. మాకు రాత్రే తెలిసింది. అక్కడికైతే వచ్చాము. పొద్దున్నే తొమ్మిదిన్నర కల్లా వచ్చేసాము ఇక్కడికి. మా ఊరు నుంచి పదమూడు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు వస్తే ఇరవై నిమిషాలు వచ్చేయచ్చు, కానీ రోడ్డు అసలు ఏం బాగాలేదు, ఇప్పుడే వేస్తున్నారు. హరిత శాతన కోట గారంట డాక్టర్ గారు, లేడీ డాక్టర్ గారు. హాస్పిటల్ అయితే చూపించుకున్నాను ఆవిడ దగ్గర. పొట్టపైన ఏదో క్రీమ్ రాసి టెస్ట్ చేశారు. కడుపులో అయితే గడ్డలేం కనబడట్లేదమ్మా, లోపల పరీక్ష రాయాలి అంటే బ్లీడింగ్ అవుతుంది మేడం అని చెప్పాను. సరే బ్లీడింగ్ కంట్రోల్ అవ్వడానికి ఇచ్చాను మందులు. ఈ లోపు నువ్వు థైరాయిడ్ టెస్ట్ అను బ్లడ్ ఎంత ఉన్నదో టెస్ట్ చేయించుకోమని చెప్పారు. ఆ బ్లడ్ టెస్ట్లు కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి, పక్క బిల్డింగ్లో. స్కానింగ్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి. మెడికల్ షాపు మొత్తం వీళ్ళ దగ్గరే ఉంది, ఇంకెటు వెళ్ళవసరం లేదు. డెలివరీ కేసులు ఎక్కువగా చూస్తారంట మేడం. నార్మల్ డెలివరీ డెలివరీ కోసం ట్రై చేస్తారంట ఎక్కువ శాతం. ఆపరేషన్లు తొందరపడి చేయరంట. నా పక్కన ఒక లేడీ కూర్చున్నారు కదా, ఆవిడ డెలివరీకి వచ్చారు. ఫస్ట్ బాబుని ఇక్కడే డెలివరీ అయ్యారంట ఆవిడ. ఇప్పుడు సెకండ్ బేబీ కోసం వచ్చారు. వాళ్ళ బాబు వాళ్ళ మమ్మీని ముద్దులాడుతుంటే చూసి నవ్వుకుంటున్నాను. నాకైతే ఇక్కడ నరాలు దొరకట్లేదు బ్లడ్ తీయడానికి. పాపం మా చెల్లి చాలా కష్టపడి ఆ ఎముక దగ్గర ఉంటుంది కదా బొట్టనెల పక్కన నరం, ఆ నరం అయితే దొరికింది. అస్సలు నొప్పి మామూలుగా పుట్టట్లేదు ఫ్రెండ్స్ ఈ సూదులు పొడుస్తుంటే. ఇంత పెద్ద శరీరానికి అంత చిన్న సూది అంత బాధను కలిగిస్తుంది. మనం ఇంత ఇంత కనబడుతున్నాం చూపులకి, చిన్న సూది దెబ్బలు కూడా తట్టుకోలేకపోతున్నాము. నిన్నేమో ఆ పక్కన రైట్ హ్యాండ్ కనపడుతుంది కదా ఫింగరు, చూపుడు వేలు, దాన్ని నరానికి పొడిసారు సెలైన్ దొరక్క, నరం దొరక్క. ఎక్కడ దొరికితే అక్కడ పొడి చేస్తున్నారు. బాగా నీరోళ్ళు వచ్చేసింది ఫ్రెండ్స్. నీరోళ్ళు రావడం వల్ల నరాలు ఏమీ కనబడట్లేదు. బ్లడ్ తక్కువగా ఉందని చెప్పారు. ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత కాసేపటికి వచ్చింది బ్లడ్ రిపోర్టు. టెన్ పాయింట్స్ ఉందంట. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి కూడా మెడిసిన్ ఇచ్చారు. డాక్టర్ గారు ఏమేమన్నారు, ఏం చెప్పారు అనేది వీడియోలో ఉంది, చూడండి. ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఉపయోగపడుద్ది. వీడియో ఫుల్గా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా?
ఈ వీడియో వచ్చేసి నిన్న వీడియోకి కంటిన్యూ. నిన్న బాగాలేదని చెప్పి వీడియో తీశాను కదా. ఈరోజైతే లేడీ డాక్టర్ గారిని కలుస్తానికి వెళ్ళాము. మా ఊరు నుంచి పదమూడు కిలోమీటర్లు అవనిగడ్డ. అంటే దూరాల్లో ఉన్నారు కానీ ఇటు మచిలీపట్నం వెళ్తే ముప్పై ఐదు కిలోమీటర్లు శైలజ డాక్టర్ గారు అని చెప్పి ఉన్నారు. రేపల్లెలో సుబ్బారావు గారు అని చెప్పి ఆయన ఒక డాక్టర్ ఉన్నారు. చల్లపల్లిలో ఉన్నారు పద్మావతి గారని, రాజశ్రీ గారని ఇలా ఉన్నారు. కానీ నేను దూరాలు ఎందుకు, దగ్గరలోనే చూసుకుంటాం మంచిదిలే, పద్దాక జర్నీ చేయాలి, బ్యాక్ పెయిన్ కదా, ఎంత దూరాలు వద్దు దగ్గరలో ఉన్నాయని ట్రై చేస్తే నిన్న మా బాబాయ్ గారికి చేస్తే ఫోను, ఇలా అవనిగడ్డలో ఉన్నారంటమ్మా, భార్యాభర్త ఇద్దరు చూస్తారంట, డెలివరీలు కూడా బాగా చేస్తున్నారు, కాస్ట్ కూడా కొద్దిగా తక్కువలోనే తీసుకుంటున్నట్టున్నారు, మంచి టాక్ అయితే ఉంది, ట్రై చేయండి ఒకసారి, బాగుంటే సరే లేకపోతే వేరే చోటుకి వెళ్దురు కానీ అని సలహా ఇచ్చారు మా బాబాయ్ గారు. ఇంకా వెళ్ళాము ఇవాళ. ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి ఎనిమిదిన్నరకు అలా బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిదిన్నర తొమ్మిది పావులోపు వెళ్ళాము. రోడ్లో ఒకటి బాగోలేదు, పదమూడు కిలోమీటర్లు కూడా రోడ్డు వేస్తున్నారు. ఆ గుంటలు కొన్ని చోట్ల గుంటలు ఉన్నాయి, కొన్ని చోట్ల ఏమో మంచిగా వేసారు రోడ్డు. అలాగే వెళ్ళాము. బ్యాక్ పెయిన్ అయితే బాగా వచ్చింది. రోడ్లు బాగున్న చోట బాగుంటుంది, ఆ గతుకులు గతుకులు ఉన్న చోట మాత్రం బాగా పెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్. వెళ్తే ఫస్ట్ ఓపీ నాదే రాశారు. మేడం గారికి చెప్పాను, ఇలాగ ఓవర్ బ్లీడింగ్ అవుతుంది మేడం, ఇలా నీరసం వచ్చేస్తుంది అంటే ఆవిడ ఏమన్నారు, పొట్ట మీద ఏదో క్రీమ్ రాసి టెస్ట్ చేశారు. కడుపులో అయితే గడ్డలు అలాంటివి ఏమి లేవమ్మా, మరి లోపల పరీక్ష చేయాలి అంటే బ్లీడింగ్ అవుతుంది మేడం అంటే, ప్రస్తుతానికి నీకు ఆగడానికి మందులు ఇస్తాను, రోజు రాత్రిపూట వేసుకోవాలి కంటిన్యూగా, ఆగిపోయిందని చెప్పి మానకూడదు, కంటిన్యూగా వాడాలి మందులు అని చెప్పారు. సరే మేడం అన్నాను. నీకు బ్లీడింగ్ కంట్రోల్ అయిన తర్వాత లోపల స్కానింగ్ ఒకటి రాస్తాను, చేస్తాను, అప్పుడు ఏమైంది అనేది చెప్తాను అని చెప్పి మేడం చెప్పారు. అన్నీ అడిగి వివరాలు మెడిసిన్ రాసిచ్చారు. హరిత నర్సింగ్ హోమ్ అని చెప్పి అవనిగడ్డలో ఉందంట, మాకు తెలిసింది. ఇది పెట్టి ఏడెనిమిది సంవత్సరాలు అవుతుందంట, మాకు తెలీదు, మేమైతే వెళ్ళలేదు ఎప్పుడు. అక్కడ డెలివరీ అయిన అమ్మాయి మా బాబాయ్ గారి చుట్టం అంట.
అలాగా ఆ చెల్లి చెప్తే విని వెళ్ళాము మేము అక్కడికి. బాగానే ఉంది. ఫీజు కూడా ఓపీ ఫీజు రెండు వందలు తీసుకున్నారు. థైరాయిడ్ టెస్ట్, బ్లడ్ ఎంత ఉన్నది అనేది రెండు టెస్టులు చేశారు. బ్లడ్ టెన్ పాయింట్స్ ఉందని చెప్పారు. ఇంకా రక్తం పడతానికి ఐరన్ టాబ్లెట్లు ఇస్తాను, అవి కూడా వాడని చెప్పి ఐరన్ టాబ్లెట్లు రాశారు. ట్రీట్మెంట్ బాగానే ఉంది. మెడిసిన్కి ఒక ఏడు వందల దాకా అయినాయి. మొత్తం పదహారు వందలు రెండు వేలు అయినాయి. వాళ్ళ భోజనం ఖర్చు కానీ ఏదైనా కానీ రెండు వేలు అయినాయి. మెడిసిన్స్ అయితే ఇవి ఐరన్ టాబ్లెట్లు, ఇవేమో కడుపులో నొప్పి నడు నొప్పి వస్తే వేసుకోమన్నారు. నొప్పిగా ఉందని చెప్పాను. ఇంక ఇవి నైట్ పూట ఇచ్చారు ఈ టాబ్లెట్లు. నైట్ ప్రతిరోజు వేసుకోమన్నారు. ట్వంటీ డేస్ వాడాలంట, మానకుండా వేసుకోమన్నారు వీటిని. ఇవి ఐరన్ టాబ్లెట్లు యాభై రోజులకి రాసిచ్చారు. రోజు టిఫిన్ చేసిన తర్వాత రెండు గంటలు ఆగి తర్వాత వేసుకోమన్నారు ఐరన్ టాబ్లెట్ పొద్దున్న పూట. ఇలా ఉంది ఫ్రెండ్స్. మరి దేవుడి దయ వల్ల మందులతో కంట్రోల్ అయిపోతే పర్వాలేదు. బ్లీడింగ్ కంట్రోల్ అయినాక వెళ్ళి ఆ టెస్ట్ కూడా చేయించుకుంటే ఏముంది ఏంటి పరిస్థితి అని తెలిసిద్ది అని చెప్పారు డాక్టర్ గారు. అది చేయించుకుంటే కానీ సగం దిగులు పోయిద్ది. ఇంకా అప్పుడు వరకు టెన్షనేగా, ఏమైందో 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 అని. ఈ నీరసం తగ్గి కాస్త బ్లడ్ అవ్వడం ఆగిపోతే కాస్త నిలబడగలే ఓపిక వచ్చిద్ది. హాస్పిటల్ వీడియో తీసి పెట్టాను చూడండి. ఈ మేడం నార్మల్ డెలివరీలకే ట్రై చేస్తారంట. అక్కడ చాలా మంది డెలివరీ లేడీస్ వస్తున్నారు. ఆపరేషన్ తొందరగా చేయరంట, నార్మల్ డెలివరీకే ట్రై చేస్తారంట. మంచి పేరైతే ఉంది హాస్పిటల్కి. నార్మల్ డెలివరీ చేయడానికి వస్తారని చెప్పి చాలామంది లేడీస్ అక్కడికే వచ్చి ప్రెగ్నెన్సీ చూపించుకుంటున్నారు. ఈ రోజుల్లో అలా ట్రై చేసే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారండి? ముందు వెళ్ళడం, కోసి పక్కన పడేయడం. నాకు అలాగా ఆపరేషన్ చేసేసారు, రెండు ఆపరేషన్లు. చూడండి, ఇరవై నాలుగేళ్ళ సంవత్సరాల నుంచే నాకు బ్యాక్ పెయిన్ మొత్తం తయారైంది. అరవై ఏళ్ళ ముసలోళ్ళు బతుకుతున్నాడు బతకాల్సి వస్తుంది. తొందరపడి ఆపరేషన్ చేయించుకోమాకండి, జీవితాంతం బాధపడతా ఉండాలి బ్యాక్ పెయిన్తో. నార్మల్ డెలివరీ అయ్యే హాస్పిటల్కే చూడండి ఎక్కువ శాతం. ఉంటున్నాను ఫ్రెండ్స్, వీడియో లాంగ్ అయిపోయింది. మళ్ళీ హాస్పిటల్ వీడియో పెడతాను చూడండి. అక్కడ హాస్పిటల్లో ఒక సిస్టర్ గుర్తుపట్టారు, మీరేమన్నా యూట్యూబ్ ఛానల్ చేస్తారా అన్నారు. ఎందుకు సిస్టర్ అంటే, నేను ఎక్కడో చూసినట్టుందండి మిమ్మల్ని, ఇప్పుడు కూడా వీడియో తీసారా మా హాస్పిటల్? చిన్నగా తీశాను మేడం, అందులో మేము కనపడతామా అన్నారు. కనబడదు మేడం, కనబడేటట్టు తీయమంటారంటే వద్దులేండి వద్దులేండి అంటున్నారు.
పోన్లేండి, మనల్ని ఒకరు గుర్తుపట్టారు, అది హ్యాపీగా అనిపించింది నన్ను. బాయ్ ఫ్రెండ్స్, వీడియో ఫుల్గా చూసి సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క లేడీస్కి వీడియో అయితే షేర్ చేయండి. ఓవర్ బ్లీడింగ్ అనేది అంత మంచిది కాదు. నన్నైతే తిట్టారు, సెప్టెంబర్ నెలలో నెల రెండు నెలలు అయితే ఇప్పుడు దాకా ఏం చేస్తున్నామ్మా నువ్వు, అప్పుడే వచ్చి చూపించుకోవాలి కదా అని చెప్పి. మొత్తం నీరసం ఏదో తెచ్చుకుంటే ఇప్పుడు ఎవరు బాధపడుతున్నారు, మీరే కదా బాధపడేది, ఇంత అశ్రద్ధ చేయకూడదు ఆరోగ్య విషయంలో అని చెప్పి తిట్టారు డాక్టర్ గారు. ఏం చేస్తాం, మనకు తెలియదు కదా ఇవి సమస్యలుగా మారుతాయి అని. అవే తగ్గిపోతాయి అవే తగ్గిపోతాయి అని చెప్పి అశ్రద్ధ చేసి ఊరుకున్నాను నేను. ఇప్పుడు మంచం మీద పడే సిచ్యువేషన్కి వచ్చాను. ఇప్పుడైనా వెళ్తున్నందుకు హ్యాపీగా ఉంది. తొందరపడినట్టు ఎప్పటికైనా లేటుగా తొందరపడ్డాను అన్నమాట నేను, అంతే. నీరు వచ్చేసి బాడీ మొత్తం అసలు నరాలు దొరకలేదు. ఇక్కడ తీసారు రక్తం, ఈ బొయ్యమ్మట నరం ఇక్కడ తీశారు. ఎక్కడ చూసారు నరం దొరకట్లేదు, ఇక్కడ చూసారు నరం దొరకట్లేదు. అసలు నాకు నీరోళ్ళు వచ్చేసింది ఉబ్బరంగా. నిన్న ఇక్కడ ఇక్కడ పొడిచారు సెలైన్, నరం దొరక ఎక్కడ ఇక్కడ పొడిస్తే ఎక్కలేదు, వాసిపోయింది చెయ్య. ఈ నరం ఈ నరం ఉంటది కదా, ఈ నరానికి పొడిచారు. ఎక్కడ దొరికితే అక్కడ పొడి చేస్తున్నారండి బాబు. తిరుగుతా తిరుగుతానే పోవాలి కానీ హాస్పిటల్లో మాత్రం పడకూడదు. మేము చాలా పడ్డాం హాస్పిటల్ బాధలో. ఉంటాను ఫ్రెండ్స్, వీడియో లాంగ్ అయిపోతుంది. వీడియో మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.